మాసాలంటిలో విశేషమైన మాసం కార్తీక మాసం. శివకేశవులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా దీపాలను వెలిగిస్తారు. కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రదోష సమయంలో దీపారాధన చేస్తే ఆ మహాశివుడి యొక్క ఆశీస్సులు పొందవచ్చు. మరి ఈ వీడియోలో కార్తీక మాసంలో సూర్యోదయం, సూర్యుడు అస్తమించే సమయంలో దీపాలను ఎలా వెలిగించాలి, ఎలా పడితే అలా దీపాలను వెలిగించకూడదు. కాబట్టి దీపాలు ఎలా వెలిగించాలి, ఎటువంటి నియమాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో తెల్లవారుజామునే నాలుగున్నరకే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయాలి. ఇక స్నానం చేసిన తర్వాత ముందుగా పూజా గదిలో దీపం వెలిగించాకే తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. మీకు ఆరోగ్యం సహకరిస్తే తలారా స్నానం చేయండి. ఆరోగ్యం సహకరించిన వారు తలకి పోసుకోకుండా మామూలుగా స్నానం చేయండి. ముఖ్యమైన తిథుల్లో తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ముందుగా పూజా గదిలో దీపం వెలిగించాకే తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. తులసి కోట ముందు నీటితో శుభ్రం చేసి శంఖం, పద్మం, చక్రం, గోపాదాలతో కూడిన ముగ్గు వేయండి. ఇలా వేసిన ముగ్గు మీద పసుపు కుంకుమలు చల్లండి. తరువాత మీ శక్తిని బట్టి బంగారం, వెండి వంటి లోహాలతో చేసిన ప్రమిదలు కానీ లేదా మట్టి ప్రమిదలు కానీ తీసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయవద్దు. ప్రమిదను నేరుగా ముగ్గు మీద ఉంచకూడదు. దాని కింద అంటే ప్రమిద కింద రావి ఆకు కానీ, తమలపాకు కానీ, లేదా మరో ప్రమిద కానీ, లేదా ఒక ప్లేటు కానీ ఉంచాలి. దీపాన్ని వెలిగించేందుకు ఆవు నెయ్యి ఉత్తమం. కుదరని పక్షంలో నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించాలి. వేరుశనగ నూనెతో ఎట్టి పరిస్థితుల్లోనూ దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. దక్షిణ దిక్కు యమస్థానం కాబట్టి దక్షిణ దిక్కును చూపించే విధంగా కార్తీక దీపాలు వెలిగించకూడదు. దీపం వెలిగించాక దీపాన్ని లక్ష్మీదేవిగా భావించి దీపలక్ష్మి నమోస్తుతే అంటూ నమస్కారం చేయాలి. తరువాత దీపానికి కుంకుమతో బొట్లు పెట్టాలి. తరువాత అక్షింతలు ఉంచాలి. ఉదయం పూట దీపారాధనను ఎప్పుడు చేయాలి అంటే ఇంకా నక్షత్రాలు కనిపిస్తున్న సమయంలోనే దీపారాధన చేయాలి.
ఇలా దీపారాధన చేసిన తర్వాత కృతికా నక్షత్రాలకు నమస్కారం చేసుకోవాలి. తెలతెల వారుతూ ఉండగా చంద్రుడితో పాటుగా ఆకాశంలో తూర్పు దిక్కున కనిపించే ఆరు నక్షత్రాలే కృతికా నక్షత్రాలు. అగ్ని స్వరూపమైన ఈ నక్షత్రాలకు ప్రతీకగానే మనం కార్తీక మాసంలో సాయంత్రం వేళ దీపారాధన చేస్తూ ఉంటాం. సూర్యుడు అస్తమించడానికి గంట ముందు నుండి గంట తర్వాత ఎప్పుడైనా కార్తీక దీపారాధన చేయవచ్చు. ఇక సాయంత్రం సమయంలో కూడా ముందు పూజాగదిలో దీపారాధన చేసిన తర్వాతే తులసి కోట ముందు దీపాన్ని వెలిగించాలి. అలాగే పెరటి గుమ్మానికి ఇరువైపులా రెండేసి దీపాలు పెట్టాలి. ఇలా ఉంచే ప్రమిద కింద మరొక ప్రమిదను పెట్టి లేదా తమలపాకును కానీ రావి ఆకును కానీ లేదా ప్లేటు కానీ పెట్టడం మర్చిపోవద్దు. కార్తీక మాసంలో ఇలా దీపారాధన చేయడం వల్ల శివకేశవులతో పాటు సుబ్రహ్మణ్యుడి ఆశీస్సులు మీకు తప్పకుండా కలుగుతాయి. కార్తీక మాసంలో దీపారాధన చేసిన వారి సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అంతటి పవిత్రమైనది కార్తీక మాసంలో దీపారాధన చేయడం. దీపావళి అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది కార్తీక స్నానాలు, కార్తీక దీపారాధన. కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు. వేదాలతో సమానమైన శాస్త్రం ఏదీ లేదు. గంగానది వంటి మరి ఇతర పుణ్యనది ఏదీ లేదు. అంతటి విశేషమైన కార్తీక మాసంలో మనం కార్తీక పాడ్యమి నుంచి ముఖ్యంగా చేయవలసింది కార్తీక స్నానాలు, అలాగే కార్తీక దీపారాధన. ప్రతిరోజు చేసే స్నానానికి కార్తీక మాసంలో చేసే స్నానానికి చాలా తేడా ఉంటుంది. ఎవరైతే కార్తీక మాసంలో ముప్పై రోజులు నియమంగా నదీ స్నానం చేస్తారో అటువంటి వారికి మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో స్నానం చేసే వారందరూ కూడా ఉదయమే నిద్రలేచి సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే స్నానాన్ని ఆచరించాలి. అలాగే ఇలా స్నానం చేసేవారు ఒంటిపై వస్త్రంతోటే స్నానాన్ని ఆచరించాలి. దిగంబరంగా అంటే బట్టలు లేకుండా స్నానాన్ని ఆచరించకూడదు. ఇలా స్నానం చేసే సమయంలో హరహర శంభో అంటూ స్నానాన్ని చేయాలి. స్నానం చేసే సమయంలో ఇలా పలకడం వల్ల సకల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీరు స్నానం చేసే సమయంలో నీటిలో గంగాదేవి ఉన్నదని భావించి నీటిని తాకి స్నానం చేయండి. ఈ కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకుని స్నానం చేయాలి. నేను ఈ కార్తీక మాసంలో స్నానం చేస్తున్నాను అని శివుడికి కానీ విష్ణువుకు కానీ లేదా మీ ఇష్ట దైవాన్ని కానీ తలుచుకుని ఓ దైవమా నన్ను అనుగ్రహించు అని సంకల్పం చెప్పుకుని కార్తీక స్నానం చేయాలి. కార్తీక మాసంలో మనకు స్నానం చేయడానికి ఉపయోగపడేవి నదులు, చెరువులు, కాలువలు.
ఇవేవీ లేకుంటే లేదా కుదరని వారు ఇంట్లో ఉండే నీటితోటే స్నానాన్ని ఆచరించాలి. ఇలా స్నానాన్ని ఆచరించేటప్పుడు గంగాదేవిని స్మరిస్తూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే చాలు. అన్ని నదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. ఇలా స్నానాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా శ్లోకాన్ని చదివి స్నానం చేయాలి. ఇక కార్తీక మాసంలో ఉదయం నాలుగున్నర నుంచి ఐదున్నర లోపు తులారాశిలో స్నానం చేస్తే కార్తీక స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. కాబట్టి ఈ సమయంలోనే కార్తీక స్నానం చేయండి. ఇక కార్తీక స్నానాన్ని వేడి నీటితో చేయకూడదు. చల్లని నీటితోటే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. ఆరోగ్యం సహకరించిన వారు, గర్భిణులు, చిన్న పిల్లలు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవారు వేడి నీటితో స్నానం చేయకూడదు. ఇలా కార్తీక మాసంలో చల్లని నీటితో స్నానాన్ని ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారికి సర్వభోగాలు, అఖండ పుణ్యం కలుగుతుందని స్కాంద పురాణం తెలియజేస్తుంది. ఎవరైతే కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగనాథుణ్ణి దర్శిస్తారో వారికి శివ సాన్నిధ్యం కలుగుతుందని శివపురాణం తెలియజేస్తుంది. కార్తీక మాసంలో నెల రోజులు స్నానం చేయలేని వారు ప్రతి సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజు చేస్తే చాలు. నెల రోజులు స్నానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఇక కార్తీక మాసం మొదటి రోజు అంటే పాడ్యమి రోజు కార్తీక సోమవారాలు, అలాగే పౌర్ణమి, అమావాస్య తిథుల్లో కార్తీక స్నానాన్ని ఆచరిస్తే ఇంకా చాలా మంచిది. ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో కార్తీక స్నానాలు చేస్తే నెలంతా కార్తీక స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. అంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు స్నానాన్ని ఆచరించలేని వారు కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య ఇలా ఈ రోజుల్లో చేస్తే నెలంతా స్నానం చేసిన మహాపుణ్యం దక్కుతుంది. అసలు కార్తీక మాసంలో స్నానాన్ని ఆచరించలేము అనుకునేవారు ప్రతిరోజు కూడా కార్తీక పురాణాన్ని విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త దోషాలు తొలగి కోటి రెట్ల మహాపుణ్యం కలుగుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో మీ వీలు బట్టి కార్తీక స్నానాన్ని ఆచరించడం లేదా కార్తీక పురాణాన్ని వినడం చేయండి. కోటి జన్మల మహాపుణ్యాన్ని పొందండి. అలాగే ఈ మాసంలో శివకేశవులను పూజించి జన్మజన్మల పాపాలు తొలగించుకుని మహాపుణ్యాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.